Welcome to Shyam institute. నిన్న జరిగిన constable ఎగ్జామ్లో ఎకానమీ నుంచి పదమూడు క్వశ్చన్లు రావడం జరిగింది. పదమూడు క్వశ్చన్లు మనకు దాదాపు పన్నెండు క్వశ్చన్లు shyam institute study material నుంచి రావడం జరిగింది. అవి మన క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ పేజీలో ఆ క్వశ్చన్స్ ఉన్నాయనేది మనము ఇప్పుడు చర్చించుకుందాం. First question one twenty three questions అదే poverty and and British rule India అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఇది మనకు పావర్టీ లెసన్లో, పేదరికం లెసన్లో పేదరికాన్ని మొట్టమొదటగా అంచనా వేసిన వ్యక్తి దాదాబాయి నౌరోజీ అని మనకు పేజీ నంబర్ ఎక్కడ కనబడుతుందంటే మనకి ఇది మన మెటీరియల్ నుంచి పేజీ నంబర్ పదకొండు, పేజీ నంబర్ పదకొండులో మనకు దాదాబాయి నౌరోజీ ప్రచురించిన గ్రంథం poverty and and British rule India. ఇదే మళ్ళీ బిడ్ బ్యాంకులో కూడా మనకు కవర్ చేసాం మనం. ఇదే క్వశ్చన్ మనకు బిడ్ బ్యాంక్లో చూస్తే page number twenty, page number ట్వంటీలో కూడా ప్రీవియస్ బిట్స్ ఎగ్జామ్ ప్యాటర్న్ అని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చాం మనకు. దాంట్లో నుంచి కూడా బిట్లో మనకు బిడ్ బ్యాంక్లో చూస్తే పదమూడో క్వశ్చన్, పదమూడో క్వశ్చన్లో కూడా మనకు పావర్టీ ఇన్ ఇండియా గ్రంథ రచయిత కాకుండా మనకు దండేకర్ రాత్ ప్రచురించిన గ్రంథం అని మనకు కనబడుతుంది. క్వశ్చన్ నంబర్ యాభై రెండులో చూసుకోవాలి. క్వశ్చన్ నంబర్ యాభై రెండులో కూడా మనకు poverty and and British India గ్రంథ రచయిత అని మనకు కనబడుతుంది. అంటే ఇది పేదరికం టాపిక్తో పాటు బిడ్ బ్యాంక్లో కూడా మనకు కవర్ చేసిన క్వశ్చన్ ఇది. ఇది మనకు పేదరికం నుంచి వాడు అడిగిన క్వశ్చన్లో మనకు ఈ క్వశ్చన్ మనకు తీసుకోవచ్చు. ఆన్సర్ ఏంటంటే మనకు దాదాబాయి నౌరోజీ మనకు ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే మనకు అభివృద్ధి చెందుతున్న దేశాలలో ప్రజల జీవన నాణ్యతను కొలుచుటకు ఉపయోగించే సూచి ఏది అన్నాడు మనకు. ఇది మనకు ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి అనే లెసన్ మనకు page number one seventy eight, one seventy eight page number one seventy ఎయిట్లో జీవన ప్రమాణ సూచి అని కనబడుతుంది. భౌతిక జీవన ప్రమాణ సూచి త్రీ ఇండికేటర్స్ ఆధారంగా దీన్ని లెక్కిస్తా అంటారు. త్రీ ఇండికేటర్స్ అంటే ఆరోగ్యము లేదా ఆయు ప్రమాణము, అక్షరాస్యత లేదా విద్య, లేదా శిశు మరణాల రేటు. ఈ త్రీ ఇండికేటర్స్ను ప్రామాణిక తీసుకొని జీవన ప్రమాణ స్థాయిని మనకు అంచనా వేస్తుంటాం. ఏదైనా ఒక దేశంలో ఆయు ప్రమాణం ఎక్కువగా ఉండి, అక్షరాస్యత ఎక్కువగా ఉండి, శిశు మరణాల రేటు తక్కువగా ఉంటే అభివృద్ధి ఎక్కువ అని మనకు కనబడుతుంటా ఉంటుంది. ఆ త్రీ ఇండికేటర్స్ ఎక్కడ ఉంటాయి అంటే మనకి ఇక్కడ కనబడుతుంటా అంటే చూడండి, పేజీ నెంబర్ వన్ సెవెంటీ ఎయిట్లో ఆయు ప్రమాణం, అక్షరాస్యత, శిశు మరణాల రేటు. అది మనకు ఆన్సర్ ఏంటంటే మూడు. కాకపోతే గవర్నమెంట్ ఇచ్చిన కీ ప్రకారం చూసినట్టయితే ఒకటోది ఆన్సర్ ఇచ్చాడు మనకు.
ఒకటోది ఆన్సర్ ఇచ్చింది ప్రైమరీకి గవర్నమెంట్ కూడా ఇరవై ఆరో తారీఖున ఫైనల్ ఆబ్జెక్షన్స్ ఉంటే పెట్టుకోమన్నాడు మనకు. ఇరవై ఆరో తారీఖు ఒకటోది కరెక్ట్ అవుతుందా, మూడోది కరెక్ట్ అవుతుందా, మనకి ఇరవై ఆరు వరకు వెయిట్ చేయాలి. ఈ క్వశ్చన్ మాత్రము కొద్ది అబ్జర్వేషన్లో పెట్టుకోండి. మనకు మనకు వచ్చి మనకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారము, మన నాలెడ్జ్ ప్రకారం మనకు ఈ మూడు అనేది ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే వాస్తవ ఆదాయమని, ఆరోగ్యమని, విద్యార్జన అనేది మనకు అందుబాటులో లేదు కాబట్టి ఆన్సర్ మనకు మూడు కావచ్చు, గవర్నమెంట్ కీ ప్రకారం ఒకటి కావచ్చు. ఇది మనకు ఒకటా మూడు అనేది ఇరవై ఆరో తారీఖున మనకు ఫైనల్ కీ వస్తుంటా ఉంటుంది. దాని ప్రకారం మనకు చూసుకుంటే చాలా ఆబ్జెక్షన్లు మనం పెట్టేస్తాం. దాన్ని దాని ప్రకారం మనకు ఒకటోదా మూడోదా అని తెలుస్తుంది. ఇది ఒకటి క్వశ్చన్ అనేది మనకు పెండింగ్లో పెట్టుకోండి. దాదాపు మూడోదే కరెక్ట్ కావచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ ఈ క్రింది వాటిలో దేనిపై ఆధారపడి భారత ఆర్థిక వ్యవస్థను ద్వంద్వ ఆర్థిక వ్యవస్థగా చెప్పవచ్చు? Dual economy. మీకు చెప్పాను ఆర్థిక వ్యవస్థ రకాలు అని చెప్పాను. ఫస్ట్ పేజీలోనే మనకు ఫస్ట్ చాప్టర్లోనే ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన రకాలు మనకు కనబడుతుంటాయి. ఆర్థిక వ్యవస్థ రకాలు మనకు పేజీ నంబర్ నాలుగులో టైప్స్ ఆఫ్ ఎకానమీ అని ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ రకాల్లో పెట్టుబడిదారీ వ్యవస్థ, సామ్యవాద, నియమిత, గాజుతెర ఆర్థిక వ్యవస్థ, సమాంతర ఆర్థిక వ్యవస్థ, నియంత్రణ ఆర్థిక వ్యవస్థ, డ్యూయల్ ఎకానమీ. పేజీ నంబర్ మెటీరియల్ నుంచి పేజీ నంబర్ ఐదో పేజీలో మనకు డ్యూయల్ ఎకానమీ అని కనబడుతుంది. చూడండి, డైరెక్ట్ క్వశ్చన్ మీకు. ఆధునిక రంగంతో పాటు పురాతన రంగము కలిగి ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను ద్వంద్వ ఆర్థిక వ్యవస్థ అంటారు. అంటే నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఈ మెటీరియల్ నుంచి వచ్చినాయి. ఈవెన్ ఏపీపీఎస్సి గ్రూప్ వన్లో కూడా ఇరవై మూడు క్వశ్చన్లు ఈ మెటీరియల్ నుంచి మనకు వచ్చినాయి. మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా కూడా shyam institute మనకు రూపొందించిన Indian economy full update material కాబట్టి అన్నీ కూడా రేపు ఎస్ఐలో కూడా ఇక్కడ నుంచి వస్తాయి మనకు. కాకపోతే బడ్జెట్ అనేది కూడా అప్డేట్ అవుతుంది, కొత్త బడ్జెట్ వస్తుంది కాబట్టి దానిపైన చూద్దాం. ఈ ఆన్సర్ ఏంటంటే ఆధునిక సాంప్రదాయ ఆర్థిక వ్యవస్థలను కలిగి ఉండుట అనేది ఆన్సర్ కరెక్ట్. పేజీ నంబర్ మనకు ఐదో పేజీలో చూస్తే ఫస్ట్ చాప్టర్లో మనకు కనబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ మనకు చూస్తే ప్రధానమంత్రి గ్రామ సడకు యోజన ఉద్దేశం ఏంటని అడిగాడు మనకు. ఈ ప్రధానమంత్రి గ్రామ సడకు యోజన ఉద్దేశం అనేది question number one sixty nine. Pradhan Mantri Gram Sadak Yojana page number అరవై తొమ్మిది మరియు page number two one two రెండు వందల పన్నెండు, ఈ రెండు పేజీలు మనకు దీనిపైన కనపడుతుంది. గ్రామ సడకు యోజన అంటేనే గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయటం. ఇది షెడ్యూల్ కులాలకు సంబంధించింది కాదు, వృద్ధాప్య పెన్షన్కి సంబంధించింది కాదు, గ్రామీణ ప్రాంతంలో ఆస్తికి సంబంధించింది కాదు. పేజీ నంబర్ అరవై తొమ్మిదిలో చూడండి క్వశ్చన్ డైరెక్ట్గా మీకు కనబడుతుంది. పేజీ నంబర్ అరవై తొమ్మిది పేజీ నంబర్ అరవై తొమ్మిదిలో ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన గ్రామాలన్నింటినీ అనుసంధానం చేయుటకు గ్రామీణ రహదారుల అభివృద్ధి కోసం రెండు వేల అక్టోబర్ రెండున ప్రకటించిన రెండు వేల ఒకటి డిసెంబర్ ఐదు నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. ఇది మనకు పేజీ నంబర్ అరవై తొమ్మిదిలో కనబడుతుంది. Page number two one two రెండు వందల పన్నెండులో కూడా కనబడుతుంది. పేజీ నంబర్ ఇగో గ్ర ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన అనేది ముప్పై ఆరో క్వశ్చన్. ఇది అభివృద్ధి పథకాలు అన్నప్పుడు ముప్పై ఆరో టాపిక్ సంబంధించింది మనకు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన అంటే పేజీ నంబర్ రెండు వందల పన్నెండుతో పాటు పేజీ నంబర్ అరవై తొమ్మిదిలో కూడా మనకు క్వశ్చన్ ఉంది కాబట్టి ఆన్సర్ ఏంటంటే రెండోది ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ సంవత్సరంలో ప్రకటించిన పారిశ్రామిక విధానాన్ని అనుసరించి పారిశ్రామిక లైసెన్స్ విధానాన్ని రద్దు చేశారు? పారిశ్రామిక లైసెన్స్ విధానాన్ని పేజీ నంబర్ వన్ సిక్స్టీ సిక్స్లో చూడండి. ఇది page number one sixty six. Nineteen forty eight పారిశ్రామిక తీర్మానం కాదు, నైన్టీన్ ఫిఫ్టీ వన్లో పారిశ్రామిక లైసెన్స్ చట్టం అది, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ కాదు, నైన్టీన్ నైంటీ వన్ పారిశ్రామిక తీర్మానం. పేజీ నంబర్ వన్ సిక్స్టీ సిక్స్లో నైంటీ వన్ పారిశ్రామిక తీర్మానం కనబడుతుంది. నైంటీ వన్ పారిశ్రామిక తీర్మానం ప్రకారం పద్దెనిమిది రకాల పరిశ్రమలు పోను మిగతా పరిశ్రమలన్నింటికీ లైసెన్స్ విధానాన్ని తొలగించారు. లైసెన్స్ అవసరమైన ప్రస్తుతం ఐదు. అందుకే ఇది కూడా మీకు డైరెక్ట్ క్వశ్చన్ మనకు నైంటీ వన్ పారిశ్రామిక తీర్మానంలో మనకు కనబడుతుంది. ఆన్సర్ ఏంటంటే మనకు నైన్టీన్ నైంటీ వన్ పారిశ్రామిక తీర్మానం. ఏ page number one sixty six మనకు చూసుకున్నట్టయితే ఆన్సర్ కనబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సేవా రంగంలో భాగము కానిది అన్నాడు. మీకు స్టార్టింగ్ నుంచి చెప్తున్న ఆర్థిక పరిచయం నుంచి ఒకటి రెండు క్వశ్చన్లు వస్తాయని. ఈ క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు పేజీ నంబర్ మూడులో చూసుకోవాలి. పేజీ నంబర్ మూడులో మనకు చూస్తే ఆర్థిక వ్యవస్థలో ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. సేవా రంగం అంటే సేవలు అందించే అన్ని సంస్థలు సేవా రంగం వస్తుంటా అంటే. చేపలను రవాణా చేయటం సేవా రంగంలో చూడండి, రవాణా అనేది పన్నెండో అంశంలో ఉంటుంది. తృతీయ రంగంలో రవాణా అనే టాపిక్ ఉంటుంది. అదేవిధంగా చేపలను అమ్మటము వర్తకం అనేది మనకు కనబడుతుంది. చేపలను నిల్వ చేయటము, చేపల పెంపకం అనేది ఎక్కడ కనబడుతుందంటే ప్రాథమిక రంగంలో మనకు కనబడుతుంది. ఇది మత్స్య సంపద అంటే వ్యవసాయము దాని అనుబంధ రంగాలను కలిపి వ్యవసాయ రంగం అని పిలుస్తాం. వ్యవసాయ రంగంలో ఉంటుంది కానీ ఇది సర్వీస్ సెక్టర్ అనేది కాదు. చేపల పెంపకం అనేది సేవా రంగ పరిధి కాదు. చేపలను అమ్మటం కావచ్చు, చేపలను స్టోర్ చేయటం కావచ్చు, చేపలను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ చేయడం కావచ్చు. భాగం కానిది ఏంటంటే మనకు చేపల పెంపకం. ఇది కూడా పేజీ నంబర్ మూడులో మీకు డైరెక్ట్ క్వశ్చన్ మనకు. ఇది ఎటువంటి ఇండైరెక్ట్ క్వశ్చన్ కాదు, డైరెక్ట్గా ఆన్సర్ చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, వన్ సెవెంటీ టూ అభివృద్ధి చెందిన దేశాల్లో నిరుద్యోగానికి ప్రధాన కారణము జేఎం కీన్స్ ప్రకారం పేజీ నంబర్ పద్దెనిమిదిలో చూస్తే మీకు నిరుద్యోగ రకాలలో మీకు ఒక టేబుల్ ఏది చెప్పాను మీకు. నిరుద్యోగానికి సంబంధించిన రకాలు మనకు మెటీరియల్లో నిరుద్యోగానికి సంబంధించిన రకాలని పేజీ నెంబర్ పదహారులో ఒక టేబుల్ వేశాను. అభివృద్ధి చెందిన దేశాల మూడే ఉంటాయి: అనిచ్ఛాపూర్వక నిరుద్యోగము, సంకృష్ట నిరుద్యోగము, చెక్ సంకృష్ట చక్రీయ నిరుద్యోగం అని. ఈ మూడు ఉంటాయి కాబట్టి వాడు అభివృద్ధి చెందిన దేశాల్లో అన్నాడు. అభివృద్ధి చెందిన దేశాలలో జేఎం కీన్స్ ప్రకారం నిరుద్యోగిత అంటే ఏంటి అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో చక్రీయ నిరుద్యోగిత ఉండొచ్చు, ఘర్షణ నిరుద్యోగిత ఉండొచ్చు, ఇచ్ఛాపుర. ఘర్షణ అంటే ఒక పరిశ్రమ నుంచి మరొక పరిశ్రమకు, ఒక పరిశ్రమ నుంచి మరొక పరిశ్రమ మారేటప్పుడు అది సంబంధించింది కాదు. ఐచ్ఛిక నిరుద్యోగం అంటే ఉపాధి ఉన్నప్పటికీ పని చేయడానికి వాడు ఇష్టపడడు. చక్రీయ నిరుద్యోగిత అంటే ఆర్థిక అవసరంలో హెచ్చు తగ్గులు, డిమాండ్ ఎక్కువగా ఉండటం, డిమాండ్ తక్కువ ఉండటం, అభివృద్ధి ఎక్కువ ఉండటం, అభివృద్ధి లోపించటం. సార్థక డిమాండ్ లోపించడం వలనే డైరెక్ట్గా మనకు కనబడుతుంది పేజీ నంబర్ పద్దెనిమిదిలో చక్రీయ నిరుద్యోగం దగ్గర ఉంటుంది. సార్థక డిమాండ్ లోపించడం వలన ఏర్పడే నిరుద్యోగాన్ని చక్రీయ నిరుద్యోగిత అంటారు. అంటే అభివృద్ధి చెందిన దేశాల మూడే ఉంటాయి కాబట్టి ఆ మూడింటిలో మనకు సైక్లికల్ అన్నాడు, హెచ్చు తగ్గులు. హెచ్చు తగ్గులు అంటే డిమాండ్ ఎక్కువ ఉండటం, డిమాండ్ తక్కువ ఉండడం. కాబట్టి ఆన్సర్ ఏంటంటే మూడోది ఆన్సర్ అనేది మనకు కరెక్టు. పేజీ నంబర్ మనకు ఎయిటీన్లో చూస్తే మనకు ఆన్సర్ అనేది ఫస్ట్ లైన్లోనే మనకు కనబడుతుంది. ఇది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఎగ్జిమ్ బ్యాంకును ఎవరు స్థాపించారు అన్నాడు. పేజీ నంబర్ నూట డెబ్బై అంటే పారిశ్రామిక రంగంలో పారిశ్రామిక విత్త సంస్థలను కనబడతాయి. దాంట్లో ఎగ్జిమ్ బ్యాంకును, ఎగ్జిమ్ బ్యాంకు మనకు ఎగ్జిమ్ బ్యాంకు ఏర్పాటు ఎయిటీ టూ ఎక్కడ ఉందంటే ముంబైలో ఉంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎగుమతులు దిగుమతులు ప్రోత్సహించడం అన్నాడు. ఎగుమతులు దిగుమతులను ఎవరు ప్రోత్సహిస్తారు? ఆర్బీఐ ప్రోత్సహిస్తుందా? ప్రపంచ బ్యాంకు ప్రోత్సహిస్తుందా? ఏమన్నా వరల్డ్ డబ్ల్యూటీఓ ఉందా? ఎగుమతులు దిగుమతులు అనేది కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది కాబట్టి ఏర్పాటు చేసేది ఎవరైనా ఐడియా ఉండాలి మీకు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఐడియా ఉండాలి మనకు. అంటే ఇది కొద్దిగా మెంటల్ మనకు టెక్నికల్గా ఆలోచిస్తే మనకు ఎగుమతి దిగుమతి బ్యాంక్ అనేది ఎగుమతి దిగుమతులు ఎవరికి సంబంధించిందంటే మనకు భారత ప్రభుత్వానికి మనకు సంబంధించింది. కోశా విధానంలో ఉంటుంది. కోశా విధాన రూపకర్త ఎవరంటే మనకు ఇది కేంద్ర ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ద్రవ్యోల్బణ కాలంలో ఎగుమతులను నియంత్రిస్తుంది, దిగుమతులను ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇది టెక్నికల్గా ఆలోచిస్తే మనకు భారత ప్రభుత్వం అనేది ఇది ఏర్పాటు చేసింది మనకు ఎగ్జిమ్ బ్యాంక్. ఇది మనకు ఎక్కడ కనబడుతుంది? వన్ సెవెంటీలో కనబడుతుంది. కదా ఎవరు ఏర్పాటు చేశారు కనబడదు, నువ్వు ఆలోచించాలి. ఎగుమతి దిగుమతులు అనేది ఎవరికి సంబంధించింది అనేది ఐడియా ఉంచుకోవాలి. కాబట్టి వన్ సెవెంటీ పేజీలో మనకు కనబడుతుంది.
వన్ సెవెంటీలో మనకు ఎగ్జిమ్ బ్యాంకు డీటెయిల్స్ అనేది మనకు కనబడుతుంది. Next question one seventy five, TRIPS TRIMS TRIPS అనున్నవి కింది వాటిలో ఏ అంతర్జాతీయ సంస్థకు సంబంధించిన ఒప్పందాలు అన్నాడు. పేజీ నంబర్ చూసినట్టయితే మనకు one ninety, page number one నైంటీలో మీకు లాంగ్ టర్మ్ బ్యాచ్లో ప్రతి బ్యాచ్లో మనకు కవర్ చేసాం ఆల్రెడీ. ఇది ఒక ఎగ్జామ్ బిడ్ బ్యాంక్లో కూడా మనకు కనబడుతుంది. వన్ నైంటీ పేజీలో మనకు డబ్ల్యూటీఓ వీటిని పరిశీలిస్తుంది. పేజీ నంబర్ వన్ నైంటీ గమనిస్తే మనకు question number seventy eight, question number డెబ్బై ఎనిమిది డబ్ల్యూటీఓ వీటిని పరిశీలిస్తుంది. ట్రిప్స్ ట్రిమ్స్ పై రెండు అన్నాడు. డెబ్బై ఎనిమిదో క్వశ్చన్లో మనకు కేవలం ప్రాక్టీస్ క్వశ్చన్లోనే మనకు కనబడుతుంది. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్ అని మనకు ప్రాక్టీస్ క్వశ్చన్లోనే డెబ్బై ఎనిమిదో క్వశ్చన్ పేజీ నంబర్ వన్ నైంటీలో సెవెంటీ ఎయిట్ క్వశ్చన్లో చూస్తే ట్రిప్స్ కానీ ట్రిమ్స్ కానీ దేనికి సంబంధించిందంటే డబ్ల్యూటీఓ. ఇంకా అంబార్ బాక్స్ సబ్సిడీలు కావచ్చు, గ్రీన్ బాక్స్ సబ్సిడీలు కావచ్చు, ఇవన్నీ కూడా దేనికి సంబంధించిన డబ్ల్యూటీఓ, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కు సంబంధించింది. ఇది మనకు పెట్టుబడులకు సంబంధించినవి, మేధో సంపత్తికి సంబంధించినవి కాబట్టి పేజీ నెంబర్ వన్ నైంటీలో చూస్తే మనకు డైరెక్ట్ సింగిల్ బిట్లోనే మనకు కనబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ మనకు వన్ సెవెంటీ ఎయిట్ క్వశ్చన్ చూడండి. భారత ప్రభుత్వ వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ మరియు ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం యుఎన్డిపితో మే ఇరవై రెండులో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందం ప్రకారం యుఎన్డిపి క్రింది వానిలో సాంకేతిక సహాయము అందిస్తుంది అన్నాడు. మనకు ఏంటి సాంకేతిక సహాయం అందిస్తుందంటే ఒకటి కిసాన్ క్రెడిట్ కార్డ్ అని, ప్రధానమంత్రి ఫసలీ బీమా యోజన. ఇది మన బుక్లో మనకు ఉంది కానీ స్కీమ్లో ఐడియా ఉండాలి. కేంద్ర ప్రభుత్వ పథకాలని మనకు కనబడుతుంది. ఆ పథకాలలో మనకు ఇది కనబడుతుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలలో మనకు పేజీ నెంబర్ వన్ నైంటీ ఫోర్లో మనకు కేంద్ర ప్రభుత్వ పథకాలలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పథకాలు ఇచ్చాను. ఆ తర్వాత పథకాలకు సంబంధించిన టేబుల్స్లో మనకు కనబడుతుంది. ఇది డైరెక్ట్ క్వశ్చన్ కాదు, ఇండైరెక్ట్గా క్వశ్చనే కాబట్టి మనకు స్కీమ్స్ పైన కొద్దిగా అవగాహన ఉంటే మనకు భారత ప్రభుత్వం వ్యవసాయము రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో యుఎన్డిపి వారు రెండు వేల ఇరవై రెండులో కుదుర్చుకున్న అవగాహన ఒప్పందం ప్రకారము సాంకేతిక సహాయం అనేది కిసాన్ క్రెడిట్ కార్డు ఒకటి, ప్రధానమంత్రి ఫసలీ బీమా యోజన బి మరియు సి. ఈ పథకాలు ఐడియా ఉంటే క్వశ్చన్ ఈజీగా మనకు పెట్టడానికి మనకు ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇది కూడా కరెంట్ ఎకానమీ పర్పస్లో మనకు అడిగాడు కాబట్టి ఈ ఆన్సర్ ఏంటంటే మనకు రెండు. ఇది కేంద్ర పథకాల టాపిక్లో మనకు కనబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థిక సర్వే ట్వంటీ వన్ ట్వంటీ టూ ప్రకారము ట్వంటీ ట్వంటీ వన్లో NITI Aayog S D G index, sustainable development goal index మరియు డాష్ బోర్డులో భారతదేశం యొక్క మొత్తం స్కోర్ ఎంత అన్నాడు. Question number one ninety one మనకు పేజీ నంబర్ కూడా వన్ ఎయిటీ వన్లో మనకు చూస్తే Page number one eighty one sustainable development goal అని మీకు పేజీ నంబర్ వన్ ఎయిటీ వన్లో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు భారతదేశ ఎస్డిజి స్కోర్ ఎంత అంటే మనకు అరవై ఆరు అని కనబడుతుంది. ఈ పేజీ నంబర్ వన్ ఎయిటీ వన్లో మనకు ఎస్డిఎస్ గోల్ ఇండెక్స్ ఎంత అంటే మనకు అరవై ఆరు. ఇది కూడా కరెంట్ ఎకానమీలో మన మెటీరియల్లో ఆల్రెడీ ఉంది. సుస్థిర అభివృద్ధి నీతి ఆయోగ్ పదిహేడు లక్ష్యాలు, నూట అరవై తొమ్మిది ఉపలక్ష్యాలు. రాష్ట్రాల వారీగా మనకు కేరళ మనకు మొదటి స్థానం అన్నాను. మనకు భారతదేశానికి ఇచ్చిన ర్యాంకు ఎంత అన్నప్పుడు, స్కోర్ ఎంత అన్నప్పుడు అరవై ఆరు అనేది మనకు answer correct. Direct one eighty one పేజీలో మనకు కనబడుతుంది. Next question, August two thousand twenty టూలో భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్థిక సమ్మిళిత సూచిని ప్రకటించింది. ఈ నివేదిక ప్రకారము ఆర్థిక సమ్మిళిత సూచి విలువలో మార్చి ట్వంటీ వన్ నుండి మార్చి ట్వంటీ టూ వరకు పెరుగుదల. ఇది ప్యూర్గా కరెంట్ ఎకానమీ అంటే కరెంట్ అఫైర్స్లో మనకు కవర్ కావాలి. ఇది ఇది కరెంట్ అఫైర్స్లో అంటే మన బుక్లో మాత్రం ఇది కవర్ కాలేదు. బుక్లో మాత్రం మనకు ఎక్కడ కూడా ఈ రిజర్వ్ బ్యాంక్ రిపోర్ట్ గురించి మనకు లేదా ఆర్థిక సమ్మిళిత సూచి అనేది కరెంట్ అఫైర్స్లో కవర్ కావాలి మనకు. ఏ మనకి బుక్లో మనకి ఇది ఒక్కటి మాత్రము కవర్ కాలేదు. ఆన్సర్ ఏంటంటే ఆర్థిక సమ్మిళిత ఇన్క్లూజివ్ గ్రోత్ అంటే పదకొండో ప్రణాళిక పన్నెండో ప్రణాళిక మీద ఐడియా ఉండాలి మీకు. పదకొండో ప్రణాళిక సమ్మిళిత వృద్ధి, సత్వర ప్రగతి, అన్ని రంగాలు, అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాల వారిని అభివృద్ధి చేయటంలో మనకు ఫిఫ్టీ త్రీ పాయింట్ నైన్ నుండి ఫిఫ్టీ సిక్స్ పాయింట్ ఫోర్కి అనేది మనకు పెరిగింది అనేది మనం గుర్తుంచుకోవాలి. అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకు ఫిఫ్టీ త్రీ పాయింట్ నైన్ ఉంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో సమ్మిళిత వృద్ధిలో పెరుగుదల ఫిఫ్టీ సిక్స్ పాయింట్ ఫోర్. ఇది ఒకటి మాత్రం మన మెటీరియల్లో మాత్రము లేదు, అదొకటి గమనించాలి. ఒకవేళ మన shyam institute పిల్లలు ఇది ఒకటి పెట్టకపోవచ్చు, ఇది ఆన్సర్ మనకు ఒకటి రెండు పెట్టకపోవచ్చు. మిగతా పన్నెండు క్వశ్చన్లు మనకి ఈ బుక్ నుంచే ఉన్నాయి కాబట్టి ఇది ఒక్క క్వశ్చన్ మాత్రం మన మెటీరియల్లో అందుబాటులో లేదు. ఇది కరెంట్ అఫైర్స్ టాపిక్ కాబట్టి మనకు ఇది మన మెటీరియల్లో కవర్ చేయలేదు. నెక్స్ట్, కేంద్ర బడ్జెట్ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో విద్య మరియు స్కిల్ డెవలప్మెంట్ రంగానికి సంబంధించి సరికాని వాక్యాన్ని ఎంపిక చేయండి అన్నాడు. మనకు కేంద్ర బడ్జెట్ అనేది కేంద్ర బడ్జెట్కి సంబంధించిన వాటిలో పేజీ నంబర్ నైంటీ ఎయిట్ చూస్తే పేజీ నంబర్ నైంటీ ఎయిట్లో మనకు స్కిల్ డెవలప్మెంట్ రంగానికి సంబంధించి సరికాని వాక్యం అన్నాడు. ప్రస్తుతం పన్నెండు విద్యా టీవీ ఛానల్స్ ఉండగా వీటిని రెండు వందలకు పెంచారు. పన్నెండు టీవీ ఛానల్స్ ఉండగా వందకు పెంచారనేది తప్పు, ఇది రెండు వందలకు పెంచారు. ఇది డైరెక్ట్ మనకు క్వశ్చన్ ఉంది. ఈ మూడు కూడా మనకు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినయే. ఆన్సర్ ఏంటంటే పిఎంఈ విద్యా కార్యక్రమంలో ఒక తరగతి ఒక టీవీ కార్యక్రమము పన్నెండు టీవీ ఛానల్స్ నుండి వందకు పెంచడం కాదు, రెండు వందలకు పెంచడం అనేది ఆన్సర్ ఏంటంటే ఇది. ఇది కూడా మనకు page number నైంటీ ఎయిట్లో మనకు కనబడుతుంది. రేపు జనవరి థర్టీ ఫస్ట్ మనకు ఎకనామిక్ సర్వే వస్తుంది. ఫిబ్రవరి ఒకటో తారీఖున సెంట్రల్ బడ్జెట్ వస్తుంది. అందుకే మీకు రెండు కూడా మీకు అందుబాటులో ఉంచుతాం. మనకు రేపు ఎస్ఐ ప్రిలిమ్స్ రాసే వాళ్ళకి కావచ్చు, లేదా constable మెయిన్స్ రాసే వాళ్ళకి కావచ్చు, కొత్త బడ్జెట్ కొత్త ఆర్థిక సర్వే నుంచి ఎగ్జామ్స్లో క్వశ్చన్ రావచ్చు. కాబట్టి బడ్జెట్ వచ్చిన నెక్స్ట్ డేనే మీకు అందుబాటులో యూట్యూబ్లో మనము shyam institute వాళ్ళు మనకు కరెంట్ ఏది మనకు ఆర్థిక సర్వేతో పాటు బడ్జెట్ కూడా మీకు అందుబాటులో వస్తాం. మన మ్యాగజైన్లో కూడా మనకు వస్తుంది. కాబట్టి మీరు ఆ సర్వే వచ్చిన తర్వాత మీరు మన యూట్యూబ్లో పెడతాం, మీకు మ్యాగజైన్లో కూడా మనం కవర్ చేస్తాం. కాబట్టి బడ్జెట్ టాపిక్ కొత్తగా మరి చూసుకోవాలి. బుక్ అంతా కూడా మనకు అప్డేట్ అయింది, మనకు మెటీరియల్ మొత్తం టోటల్గా ఇక్కడ అప్డేట్ అనేది మొత్తం టోటల్గా ఈ మెటీరియల్స్ అవుతే మీకు మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ మెటీరియల్ నుంచి వస్తుంది. రేపు ఎస్ఐ ప్రిలిమ్స్లో కూడా ఈ మెటీరియల్ ఒకసారి మీరు చదువుకుంటే పాత విద్యార్థులు కూడా వాళ్ళ దగ్గర పాత మెటీరియల్ ఉండొచ్చు. ఈ కొత్త మెటీరియల్ అనేది పూర్తిగా అప్డేట్ అయిన మెటీరియల్ కాబట్టి ఇది ఒకసారి పాత విద్యార్థులు ఎవరన్నా తీసుకోకపోయినా ఈ బుక్ అని తీసుకొని ఒకసారి చూసుకోండి. అందుకే పూర్తి అప్డేట్ కాబట్టి మనకి ఏ ఎగ్జామ్ జరిగినా ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఈ బుక్ దాటి మాత్రం రావు మీకు. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ ఏం గొప్పగా చెప్పుకోవడం కాదు, గతంలో కూడా మనకు స్టేట్ ర్యాంకులు వచ్చినాయి. మా ప్రతిసారి మా మెటీరియల్ నుంచి మా క్లాస్ నోట్స్ తప్ప మనకు బయట నుంచి క్వశ్చన్స్ మనకు ఎక్కడి నుంచి రావు. మనకు టోటల్గా ఎన్ని క్వశ్చన్లు వచ్చినా కూడా ninety to ninety five percent మీ మెటీరియల్లో చూపిస్తాం. రేపు జరిగే ఎస్ఐ ప్రిలిమ్స్లో కూడా మనకు ఇదే మెటీరియల్లో ఉన్న క్వశ్చన్లన్నీ మేము చూపిస్తాం మనకు. అందుకే ఈ మెటీరియల్ ఫాలో అయితే మీకు రేపు తెల ఎస్ఐ మెయిన్స్ కావచ్చు, ప్రిలిమ్స్ కావచ్చు, constable మెయిన్స్ కావచ్చు, సక్సెస్ కావడానికి మనకు shyam institute రూపొందించిన జనరల్ స్టడీస్ సంబంధించిన పూర్తి అప్డేట్ మెటీరియల్ మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ అప్డేట్ మెటీరియల్ చదువుకుంటే మీరు ఆటోమేటిక్గా సక్సెస్ కావచ్చు. Okay, thank you.